మనకి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, మరొకసారి నూతన ఉదయకాలం వారాంత దినమున వేకున లేచి ప్రభువును స్తుతించడానికి చక్కటి అవకాశం ప్రభు మనకి ఇచ్చారు. అందుని బట్టి ఆయన పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసయ్య పరిశుద్ధ నామంలో శుభాలు వందనాలు తెలియజేస్తున్నాం. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం అండి. మీరంతా బాగున్నారని విని ఎంతగానో సంతోషిస్తూ ఆనందిస్తున్నాను, ప్రభువుని కనపరుస్తున్నాను. రండి, ఏ దినము కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ అనుదిన అభివృద్ధి ఉదయకాల ధ్యానాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులై ప్రభువును స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరిచి చూడండి. లేని పక్షాన చదివే మాట వినండి. పాలుభాగస్తులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఆరవ వచనం. అతడు రోగి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా రెండు దినములు నిలిచాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించునుగా. త్వరలో కళ్ళు మూసుకున్నాను, ప్రార్థన చేసుకున్నాను. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడు, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలం వేకున లేచి మీ నామాన్ని స్తుతించి భాగ్యం మాకు ఇచ్చారు, మీకు వందనాలు. నాయన, నీ ఆత్మచేత ఈ కార్యక్రమం జరిగిస్తూ అనేక మంది బిడ్డలు ఆధ్యాత్మికంగా బలపడడం కృపణించారు. ఈ దినం కూడా నీ చిత్తం నడిపించి నీ కృపను వర్ధిల్లింపచేయండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి ఈ వారం దినమున ఒక శ్రేష్టమైనటువంటి వాక్యాన్ని వినడానికి కృపనిచ్చాడు. చదివినటువంటి ఆ భాగం మనందరికీ కూడా పరిచయమైన భాగం. ఏంటంట ఆ భాగ్యం? ఆ భాగం ఏంటంట కదా, మార్తా, మరియా, లాజరు. సంఘటన లేక సందర్భం ఏంటంటే లాజరు చనిపోయాడు. యేసుక్రీస్తు ప్రభు వారు తెలిసి కూడా రాలేదు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు తన బిడ్డల విషయంలో కొన్నిసార్లు ఆలస్యం చేస్తూ ఉంటాడు. ఆ ఆలస్యంలో రహస్యం ఉంది. ఆ సత్యాన్ని గమనించాలి. వాస్తవానికి ఈ బేతనియ గ్రామాన్ని ప్రభు అనేక సార్లు దర్శించడం జరిగింది. ఆ గ్రామాన్ని దర్శించినప్పుడు నేను చెప్పిన ఈ ముగ్గురు, మరియా, మార్తా, లాజరు, ఈ ముగ్గురు ఆయనకి ఆతిథ్యం ఇచ్చి ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా ఆయన నమ్మి ఆయనను వెంబడించడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభు దర్శించినప్పుడల్లా వారికి కొన్ని ఆత్మీయ పాఠాలు, సద్బోధలు నేర్పించేవాడనే విషయాన్ని కూడా దీని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి కుటుంబానికి ఒక తీవ్ర కష్టం వచ్చింది. ఏంటనంటే ఆ మరియా, మార్తా ఇద్దరు కూడా అమితంగా ప్రేమించేటువంటి సహోదరుడు లాజరు రోగి అని. ఎంతటి రోగం అంటే ఆ రోగము తీవ్ర రూపం దారి చేసింది. అంటే మరి బ్రతకడు, ఇంకా చనిపోయిన పరిస్థితి. ప్రభువుకి తెలిసింది, అయ్యా నువ్వు నువ్వు ప్రేమిస్తావు కదా, లాజరు అనేటువంటి వ్యక్తి చాలా రోగంతో బాధపడుతున్నాడు. అవునా, సరేలే అని అంటాడు ప్రభు. <laughs> అక్కడ చదివే వాక్యం తెలిసి కూడా ఇంకా రెండు దినాలు అక్కడే ఉండిపోయాడు ఆయన. ఏమండి, ఈలోపు ఈలోపు లాజరు చనిపోయాడు. ఇక్కడ గమనించాలి, ఈ వార్త విన యేసయ్య వెంటనే రావచ్చు కదా. రోగి ఉన్నప్పుడు తెలిసినప్పుడు రాలేదు, చనిపోయాడు తెలిసినప్పుడు కూడా రావాలి కదా, రాలేదు. గమనించాలి, ఇప్పుడు మరియా మార్త తన సోదరుడి గురించి అంగలారుస్తూ, ఆ పోగొట్టుకున్నందుకు ఏడుస్తూ బాధతో రోధిస్తూ ఉన్నారు. ఏమండి, బహుశా ఆ యేసుక్రీస్తు ప్రభు వారు ఆలస్యం చేశాడని చెప్పి ఆయన అపార్థం చేసుకున్నారేమో, ఇక్కడైతే రాయబడలేదు కానీ కదా, చేసుకునే ఉంటారు. ఈ విషయాన్ని మరియా కానీ మార్త కానీ ప్రభు శిష్యులు కానీ ఎవ్వరు కూడా ఏమండి వారికి ఎవరికి అవగాహన లేకుండా చేసుకోలేకపోయారు. ఎందుకైనా ఆలస్యం చేశాడు? అంతా అయిపోయిన తర్వాత వచ్చాడు ప్రభు. వచ్చిన వెంటనే మార్త అంటే ఎదురెళ్ళి తన యొక్క అంతరంగ బాధ అంతా, ప్రభువా నువ్వు వచ్చుంటే, నువ్వు ఇక్కడ ఉండుంటే నా తమ్ముడు చచ్చిపోయేవాడు కాదయ్యా. ఏమండి, ఆయన పాద చెంత కూర్చుని ఉత్తమమైన ఎన్నుకున్నటువంటి మరియా ఏమండి తన యొక్క మనోబలము ఆత్మస్థైర్యాన్ని పోగొట్టుకుని సన్నగిల్లిపోయి ఆయన ఆలస్యం గురించి అలా ఆలోచిస్తున్నప్పుడు ఎందుకు రాలేదు, ఎందుకు రాలేదు, ఎందుకు రాలేదు. ఏమండి, ఆయన వచ్చాడని విని వెంటనే వెళ్ళి పాదాల పడి ఏడుస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది. అక్కడ జనసమూహములు తన నేత్రాలు నమ్మలేనటువంటి సత్యాన్ని, అద్భుతాన్ని ప్రభు జరిగించడం మనం చూస్తున్నాం. మరియా మాత ఆవరించినటువంటి ఆ యొక్క విషాద సంఘటన, ఆ దుఃఖమంతా కూడా క్షణంలో మటుమాయమైపోయాయి. దేవుని స్తోత్రం కలుగును. ఇక్కడ మన ఒక పాఠాన్ని మనం నేర్చుకోవాలి, సత్యాన్ని. ఆయన ఆలస్యం చేయకుండా వెను వెంటనే వచ్చుంటే ఆ రోగాన్ని బాగు చేసేవాడు, దేవుని శక్తిని గురించి అక్కడ ఎవరికి కూడా తెలిసేది కాదు. కానీ ఇప్పుడు చనిపోయిన లాజరు లేపడం అనేటువంటిది అక్కడ ప్రజలందరూ కూడా పునరుద్ధానము జీవము యేసే ఆయన ద్వారే అని ఆ సత్యాన్ని గ్రహించడం జరిగింది, ఆయన వెంబడించడం జరిగింది. ప్రతి దేవుడు గమనించారు. దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు చేసి, దేవుడు మన జీవితంలో చేసే ప్రతి ఆలస్యం వెనుక ఒక నిగూఢమైన అర్థము దాగి ఉంటది, ఒక రహస్యం అంతే. ఆయన ఆలస్యం చేసాడే మనం పదే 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 గింజుకుపోయి రోధించి ఏడ్చి ఏమైనా అవసరం లేదండి. ఎందుకంటే తాను చెప్పిన ప్రకారం ఆయన తప్పనిసరిగా కార్యాలు జరిగించేటువంటి దేవుడు. ఆయన ఆలస్యాలను సరైనటువంటి హృదయంతో భరించడం ఇంకా మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అయ్యో ఆలస్యం అయిపోయింది అనేటప్పుడు కంగారు పడిపోయి ఏమండి తబ్బిబ్బైపోయి దేవుని నామాన్ని దూషించి ఇష్టానుసారంగా మాట్లాడడానికి త్వరపడేటువంటి ఆ లక్షణాన్ని మనలో నుంచి తొలగించుకోవాలి. దేవుని స్తోత్రం కలుగును. ఎందుకంటే దేవుడు మనల్ని పరీక్షిస్తాడండి. ఈ పరీక్షల్లో ప్రశస్తత అనేది ఉంది. ఆ పరీక్షలో ఏమండి ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి పెంపుదల ఉంది. ఆలస్యాల ద్వారానే దేవుడు పరీక్షిస్తాడు మనల్ని. అది మనం గ్రహించాలి. ప్రభు నా జీవితం ఆలస్యం చేశాడంటే ఏదో ఒక మేలు జరుగుతుంది. ప్రభు ఆలస్యం చేశాడంటే ఒక గొప్ప కార్యం చేయబోతా ఉన్నాడు. ఆ సత్యం మనం గమనించాలి దేవుని బిడ్డలారా. ఎందుకంటే ప్రతి పరీక్ష ఆ మనల్ని మరింతగా మెరుగుపరుస్తుంది. ప్రతి పరీక్ష మనం మరింతగా ప్రకాశిస్తాము. ఆయన తన పిల్లల విషయంలో, తన బిడ్డల విషయంలో, విశ్వాస విషయంలో ఎప్పుడు కూడా ఎలాంటి ఆలస్యం చేసినా వారి వాటి వెనుక లేక ఆలస్యం వెనుక వారి విషయంలో ఒక గొప్ప అద్భుతాన్ని చేస్తాడనే సత్యాన్ని గమనించాలి. ఉదయకాల సమయం. ఏమండి, ప్రతి ఆలస్యం దాగి దాగి ఉన్నటువంటి అమూల్యమైనటువంటి ఆ రత్నాన్ని, అమూల్యమైనటువంటి ఆ యొక్క విలువైన దానిని మనము ఆ బాధల కన్నీళ్ళ గుండా ఏమండి ఆ మరియ మాతల వల్లే ఈ మాత్రం కూడా శోకించకూడదు. ఏం చేయాలి తెలుసా? చూడగలగాలి. ప్రభు అద్భుతాన్ని చూడగలగాలి, ఆశ్చర్యాన్ని చూడగలగాలి, వేచి ఉండడం నేర్చుకోవాలి. ఒకవేళ ఉదయకాల సమయంలో ప్రియదేవుని బిడ్డ, ఈ వారం దినమున ప్రభు నువ్వు ఒకవేళ అనుకోవచ్చు, ప్రభు నా జీవితం ఆలస్యం చేసాడేమని. ఒకవేళ ఆలస్యం అయ్యి ఉంటే కనుక తప్పకుండా జీవితంలో కార్యం చేస్తాడు దేవుడు. దేవుడి మాటలు మనకు దీవించును కాక. తలవంచుకొని నమస్కారండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయ కాలంలో వారాంతపు దినమున వేకున లేచి మీ నామను స్తుతించే భాగ్యం మనకి ఇచ్చారు. నాయనా, నీ కృప చేత నీ కాపుదల చేత నడిపిస్తూ బలపరుస్తూ అనేక మంది బిడ్డలు ఈ కార్యక్రమంలో పాల్గొని నిన్ను స్తుతించేటువంటి ఒక శ్రేష్టమైనటువంటి ధన్యకర సమయాన్ని మీరు ఇచ్చారు. మీకు వందనాలు. మీ దాసునికి ఆత్మబలాన్ని ఇచ్చి నడిపిస్తున్న స్తోత్రాలు. ఇదిగో ఇది మరలా ఈ దిన దాసులు సేవకులు కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రపంచంలో మరలా భారంతో ప్రయాసాన్ని పని జరిగిస్తుండగా ఈ సన్నిధి వారితో ఉంచి నడిపించి కృపలు భద్రపరచండి, కుటుంబం దీవించండి. వారి ప్రయాస భారం వ్యర్థం కానివద్దని వేడుకుంటున్నాను. అధికారుల, నాయకులు, పరిపాలకులను దర్శించి నీ కృపలో జ్ఞాపకం చేసుకుని కుటుంబాన్ని ఆశీర్వదించి వారి ద్వారా మంచి పరిపాలన, రానున్న దినంలో మంచి నాయకులు మీరు ఏర్పరచండి. ఉద్యోగ రంగం ప్రభుత్వ రంగాన్ని, ప్రైవేట్ రంగం దీవిస్తున్నందుకు వందనాలు. విద్యాశాఖ, వైద్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, రవాణా శాఖలు అనుదినము నీ కృప చేత క్షేమంగా గమ్యం చేరుస్తున్న స్తోత్రాలు. నిరుద్యోగ యువత యువకులు జ్ఞాపకం చేసుకుని నడిపించండి. రైతులు, వ్యవసాయ వ్యాపారం జ్ఞాపకం చేసుకుని లాభసాటి కలిగించేయండి. చిన్నబడి యవనస్తులు, వృద్ధాప్య దర్శనం వారికి క్షేమము నెమ్మది దయచేయండి. అనారోగ్యంతో బాధపడే అనేక మంది యేసునామములో స్వస్థత ఇచ్చి రేపటి పరిశుద్ధ కొరకు సిద్ధపరచండి. తొట్టెళ్ళిపోతున్న యవనస్తులు నీ వాక్యం సంధించి పట్టుకోండి. సత్యం అనుసరించక సత్యం వెళుతున్న అనేక మంది సత్యం నేను గ్రహించే కృప దయచేయండి. వివాహాల కొరకు, గర్భఫలం కొరకు బిడ్డలు ఎదురు చూస్తున్నారు. ఆయన మార్గం సరళం చేసి గర్భం బిడ్డలకు సుఖం, ప్రసవం, తల బిడ్డలకు క్షేమం, ధైర్యాన్ని దయచేయండి, వర్ధిల్లింపచేయండి. ఇది నాయన విరిగిన, నలిగిన, వేసారిన, కృంగిపోయిన, అలసిపోయిన, నలిగిన జీవితాలు కలిగి మానసికమైన వేదన, అలజడి, దుఃఖముతో కృంగిన కృంగిన స్థితిలో ఉండి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషం లేక, నిరాశ కోర్టుమిట్టాడుతూ మానసిక వేదన, అలజడి, దుఃఖంతో ప్రతి ఒక్కరి విడుదల కొరకు ప్రార్థిస్తున్న నీ చిత్తం అయితే యేసు నామములో విడిపించండి. శ్రమలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలను, ఆర్థికంగా, మానసికంగా, శారీరక ఇబ్బందులు నుండి, కన్నీటి, దుఃఖం, వేదన యేసు నామములో విడిపించని ప్రార్థన చేస్తాం. నేను పరీక్షలు రాసిన బిడ్డలందరూ చక్కటి ఫలితాలు ఇస్తున్నారు. పదో తరగతి పరీక్షలు ఇంకా రావాల్సి ఉన్నాయి. నేను ఆ ఫలితాలు జ్ఞాపకం చేసుకున్నాను. నీట్ ఎగ్జామ్ కొరకు రాసిన బిడ్డల ఫలితాలు నాయన సకాలంలో సహాయం గ్రహించండి. డిఎస్సి కొరకు సిద్ధపడిన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని నడిపించి ప్రార్థన చేస్తూ నేను దిన ప్రయాణం కొరకు వందనాలు. మీ దిన దాసులు ఎక్కడికి వెళ్ళబోతున్నారు, వారితో పాటు మీరు నడిపించండి. రైతులు, వ్యవసాయాలు, వ్యాపారస్తులు ఆయన ఇక్కడ పనిపాట్లు వెళ్తున్నారు, ఆయన ఇక్కడ కూలి పనులు వెళ్తున్నారు, ఆయా శాఖల ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించుకు వెళ్తున్నారు, ఎలక్షన్ డ్యూటీస్ వెళ్తున్నారు, బంధువుల గృహాలు, స్నేహితు గృహాలు, రకరకాల విహారయాత్రలు, రకరకాల శుభకార్యాలు, ప్రతి ప్రతి ప్రయాణంలో, ప్రతి వాహనములో కూడా మీరు నడిపించండి. నూతనంగా జన్మదినం జరుపు బిడ్డలు, ఇచ్చిన దయగడిని దీవించి ఆశీర్వదించండి. వివాహ దినము జరుపుకున్న బిడ్డలు వారి దాంపత్య జీవితంలో నీ ఆశీర్వాదం కుమ్మరించండి. పితరులను జ్ఞాపకం చేసుకున్న వారికి ఆదరణ ఓదార్పు నిరీక్షించి ఇది మంత్రిని ఎక్కడ దాచి నడిపించి వద్దలింపొచ్చు. ఏసే నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని దీవెనాయన సన్నిధి కాపుదల సదాకాలం మనకు తోడైన నడిపించును కాక. ఆమేన్.